హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మన టాపిక్ వచ్చి ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్ చెప్పారు. ఈరోజు నుంచి రేషన్ షాపుల వద్దనే నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. ఇక చూసుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రేషన్ వద్దనుకుంటే డబ్బులు ఇస్తాం, సీఎం చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకు CM Chandrababu good news share చేసుకున్నారు. రేపటి నుంచి రేషన్ షాపుల వద్దనే నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. ప్రజలకు ఎప్పుడు వీలు ఉంటే అప్పుడు నిత్యావసర సరుకులు తెచ్చుకునేలా ఏర్పాటు చేస్తామని చంద్రబాబు వెల్లడించారు. వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దకే రేషన్ సరుకులు పంపిణీ చేస్తామని చెప్పారు. ఒకవేళ రేషన్ సరుకులు వద్దనుకుంటే డీబీటీ పద్ధతిలో నగదు ఇస్తామని అనౌన్స్ చేశారు. ఎవరికైనా రేషన్ వద్దనుకుంటే అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. రేషన్ షాపులు జూన్ 1 నుంచి 15వ తేదీ వరకు తీసి ఉంటాయని స్పష్టం చేశారు. మనకి ఈ జూన్ నెలకు సంబంధించి రేషన్ అనేది 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు రేషన్ అనేది ఇస్తారు. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అంటే ఇవి మనకి 2 షిఫ్ట్లలో అనేది ఇస్తారు. 2 పూటలు అనేది మనకి రేషన్ అనేది ఇస్తారు. ఆ టైమింగ్ చూసుకుంటే ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల మధ్య సమయంలో పనిచేస్తాయని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఈ విషయంలో తెలిసిన అనంతరం ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా తీసుకొచ్చిన ఈ సేవలను చాలా బాగున్నాయని చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.